నేను అంటాను, పరిస్థితులు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో నీ నిర్ణయం ఎలా ఉంది? కష్టంలో ఉన్నావు కదా, విడిచిపెట్టాలనుకుంటున్నావా? బాధలో ఉన్నావు కదా, విడిచిపెట్టాలనుకుంటున్నావా? ఇక జరగట్లేదు కదా అనుకుంటున్నా, విడిచిపెట్టాలనుకుంటున్నా? No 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 no. దేవుడు నీ పట్ల ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయ కాలంలో దేవుడు ఆ కార్యాన్ని నీ పట్ల జరిగించును గాక. నేనేమంటానంటే, పరిస్థితులను చూసి మీరు దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోకండి. ఆ పరిస్థితుల కొరకు మీరు నిలబడండి. యోబును రెండంతల దీవెనతో దేవుడు నింపాడు. అదే దీవెన మీకందరికీ కూడా వచ్చును గాక. శ్రమలలో నీతో కూడా ఉండేవాడు నా దేవుడు. నువ్వు శ్రమ పడుతున్నావా? ఆ శ్రమల్లో నీ పక్కన ఉండేటువంటి వాడు నా దేవుడు. ఆయన కాలిపోనివాడు, వెంట్రుక వాసు కూడా కాలిపోనివాడు. షద్రకు మేషాకు అబేద్నెగో ఏమన్నారు? మా దేవుణ్ణి మేము నమ్ముతాం. యెహోషువ ఏమన్నాడు? మీరు ఏ దేవతను పూజిస్తారో పూజించకుండా, ఏ దేవుణ్ణి పూజిస్తారో నాకు సంబంధం లేదు, కానీ నేను నా ఇంటి వారు యెహోవాను సేవించాలి. ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలో కూడా అంటున్నారు, ఆ దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా నేను మాత్రం ఆ పని చేయనని చెప్పాడు. ఆ ముగ్గురితో ఎవరున్నారు? అదే ఆ నాలుగో వాడట రాజుకి ఎలా కనిపిస్తున్నాడట తెలుసా? దేవదూతలాగా ఆ రూపం కనబడుతూ ఉన్నదట. హల్లెలూయా. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను విడిచి వెళ్ళిపోయాడు అనుకుంటావే? లేదు, లేదు, లేదు. నీతో పాటే కూర్చుని, నీ బలహీనతలో ఆయన బయటికి వెళ్ళిపోలేదు, నీతో పాటే కూర్చున్నాడు. యోబు కఠినమైన శ్రమల్లో బాధను అనుభవిస్తుంటే, ఏడుస్తూ ఉంటుంటే, ఆయన ఏడుస్తుంటే ఎవరు కూడా ఏడుస్తారు? దేవుడు కూడా ఏడుస్తాడు. ఇంత బాధను ఎలా భరిస్తున్నావు నాయన? ఇంత బాధను ఎలా భరిస్తున్నావు? నా కొరకే కదా, నీకుంది ముందు, నీకు ముందుంది ఆశీర్వాదం, అలాగే ఉండని చెప్పి ఆయన ఓదారుస్తున్నాడు. ఆయనతో పాటే ఏడుస్తున్నాడు. ఎందుకంటే సాతాను మీద జయమిచ్చేంత వరకు దేవుడు చూస్తాడు. తర్వాత నువ్వు ఆశీర్వాదం, నీ ఆశీర్వాదాన్ని ఎవడు అడ్డుకట్ట వేయలేడు. శ్రమలలో కూడా నీతో పాటు ఉండేవాడు నా దేవుడు. ఆ మాట నేను చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే మీ కష్టాలలో మీతో పాటు ఆయనే ఉంటాడు. మీ ద్వారా ఆయన నామం అన్యజనులలో హెచ్చించబడతాది. అది మీరు షూర్గా తెలుసుకోవాల్సినటువంటి ఒక గొప్ప విషయం. ఆఖరిగా నేను ఒక మాట చెప్తున్నాను. పౌలు సీలలు ఎక్కడ వేయబడ్డారు? ఎందుకు వేయబడ్డారు? నరికేశారా? తిట్టేశారా? అని చెమ్మ మీద కొట్టారా? ఎందుకు వేయబడ్డారు? మంచి చేసినందుకు వాళ్ళని జైల్లో పెట్టారు. సువార్త చెప్తున్నారు, మంచిగా బ్రతకండి అని చెప్తున్నారు, ఇదిగో ఇలా ఉండొద్దని చెప్తున్నారు, వ్యభిచరించొద్దయ్యా, దొంగతనం చేయబోయొద్దయ్యా, ఇదిగో మీకోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు గొప్పవాడైనా ఆయన దగ్గరికి రండయ్యా, మీరు కృతార్థులవుతారని ప్రకటిస్తుంటే గుళ్ళన్నీ ఏమైపోయినట? మట్టి దెబ్బలుగా మారిపోయినట. అందుకని వారి లాభం పోయిందని తీసుకెళ్లి వాళ్ళని జైల్లో వేశారట. జైల్లో వేస్తే ఎవరైనా ఏమనుకుంటారు?
నేను ఏ తప్పు చేశానండి, నేను ఏ తప్పు చేశానండి, అసలు దేవుడు ఉన్నాడా అనుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? లోపలికి వెళ్ళిపోయి ఆ జైల్లోకి వెళ్ళిపోయి ఆ జైలుని ఎలా మార్చేశారు తెలుసా? ఆదివారం మందిరంగా మార్చేసుకున్నారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ ఆయన ఉంటాడు కాబట్టి అక్కడ పాటలు పాడడం ప్రారంభించారట. ఏం పాటలు? హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆహా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఆహా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. జైల్లో కూర్చుని వారు పాటలు పాడుతూ దేవుని నామాన్ని స్మరిస్తూ ఉండగా పక్కనున్నటువంటి వాళ్ళు కూడా ఆ పాటలు విని ఆ మాటలు విని మార్పు చెందడం ప్రారంభించారు. హల్లెలూయా. నీ పరిస్థితుల్లో నీ నిర్ణయాన్ని మార్చుకుంటున్నావా? నీ పరిస్థితుల్లో నిర్ణయాన్ని మార్చుకుంటున్నావు? మార్చుకోకు. ఎప్పుడు ఒకలా ఉండడానికి ప్రయత్నం చే. నీ నిర్ణయం ఏమాత్రం కూడా మార్చుకోకు. అప్పుడు దేవుడు నిన్ను రెండంతల ఆశీర్వాదముతో నింపుతాడు.